ఈ రెండు ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి పూర్తవుతాయని చెప్తున్నారు అమరావతి పోలవరం అంటే అమరావతి ఎండింగ్ అది ఫస్ట్ ఫేజ్ అండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి అవుతుంది వచ్చి చేస్తారు హైదరాబాద్ నగరం ఏ విధంగా అయితే అభివృద్ధి అవుతా ఉంటుందో ఇది కూడా అభివృద్ధి అవుతానే ఉంటుంది ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్ లో ఉన్న టార్గెట్స్ ఏంటి ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ అని చెప్పి మొదలుపెట్టారు దాని వెనక ఐడియా ఏంటండి అంటే ఎప్పటికి పూర్తవుతుంది దాని యొక్క ఫలాలు ఎప్పటికి వస్తాయని ఇప్పుడు చాలామంది నేను ఐటెక్ సిటీ అంటే ఆ రోజు ఐటెక్ సిటీ అవసరమా అన్నారు ఆ రోజు ఐటెక్ సిటీ ప్రారంభించి అదే సమయంలో అక్కడ డబ్బులు కూడా ఎక్కడి నుంచి వస్తాయన్నారు నేను పెట్టలా దానికి అక్కడ ల్యాండ్ ఉంది ల్యాండ్ ఇచ్చాను ఎల్ రమ్మన్నాం ఒక బ్యూటిఫుల్ టవర్ కట్టమన్నాం పీపీపీ మోడల్లో అది కట్టారు ఐటీని ప్రమోట్ చేశాను ఈరోజు మనం చేసింది క్వాంటమ్ మిషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రారంభించారు రెండు వేల ఇరవై మూడులో కానీ ఏ విధంగా పోవాలని ఆలోచించే సమయంలో నాకు ఒక ఆలోచన వచ్చి ఐబిఎం టీసీఎస్ ఎల్ ముగ్గురు కన్సార్టియం పెట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను కూడా మెప్పించి క్వాంటమ్ మిషన్ అమరావతికి వస్తూ ఉంది అది కూడా జనవరి నెలలో రెండు వేల ఇరవై ఆరు జనవరికి క్వాంటమ్ మిషన్ అమరావతికి వస్తుంది ఇది బిగినింగ్ మాత్రమే అక్కడి నుంచి నిన్న మొన్న ఒక అడుగు మన ముందుకేసి ఇంకొక అడుగు కలిసి వస్తుంది క్వాంటమ్ కంప్యూటింగ్ తయారు చేయడానికి అవసరమైన ఎక్విప్మెంట్ అంతా తయారు చేయడానికి చాలా మంది ముందుకు వచ్చారు నా క్వాంటమ్ మిషన్ వస్తే సరిపోతుంది అనుకున్నాం ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటర్స్ తయారు చేసే సత్తా భారతదేశానికి వస్తూ ఉంది అది కూడా అమరావతితోనే ప్రారంభమవుతుంది ప్రపంచానికి క్వాంటమ్ కంప్యూటర్స్ మనం సప్లై చేయబోతున్నాం అలాంటివన్నీ ఉన్నాయి మన దగ్గర మేధాశక్తికి తక్కువ కాదు దీనివల్ల ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కంప్యూటింగ్ కెపాసిటీ పెరుగుతుంది డేటా అంతా ఉంది రేపు రాబోయే రోజుల్లో పర్సన్ పర్సనల్ మెడిసిన్ కానీ ఫార్మాసిటికల్స్ క్యాలిక్యులేట్ చేయడం కానీ ఒకటని కాదు ప్రతి ఒక్కటి సాధ్యమయ్యే పరిస్థితి వస్తుంది రెండు దీంతోనే సాటిస్ఫై కావడం లేదు స్పేస్ సిటీ తిరుపతి దగ్గర మనకు కోట ఉంది అక్కడి నుంచి లాంచింగ్ ప్యాడ్స్ అవన్నీ ఉన్నాయి పక్కనే స్పేస్ సిటీ పెట్టి ఇప్పటికే రెండు కంపెనీస్ ముందుకొచ్చాయి ఒకటిన్నర సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ సెక్టర్లో సెటిలైట్స్ తయారు చేసే పరిస్థితికి వస్తాం దానికి కూడా స్పేస్ సిటీ తీసుకొచ్చాం భవిష్యత్తులో మనం యుద్ధాలు చేయాలంటే మనుషులు కాదు కావాల్సింది టెక్నాలజీ కావాలి డ్రోన్స్ కావాలి మన మీరు చూసారు పహల్గాం దాని తర్వాత ప్రధానమంత్రి గారు ప్లాన్ చేసి విత్ ప్రిసిషన్ హాఫ్ అన్ అవర్లో ఎక్కడికి పోవాలనో అక్కడికి వెళ్ళి టెర్రరిస్టులు మాత్రం కంప్లీట్ చేసి మళ్ళా తిరిగి వచ్చారంటే అది ఈరోజు రాబోయే రోజుల్లో టెక్నాలజీ డ్రోన్స్ని పనిచేస్తాయి ఓర్వకల్లో డ్రోన్ సిటీ పెడుతున్నాం ఆ డ్రోన్ సిటీలో సివిలియన్ అప్లికేషన్స్ కోసం డిఫెన్స్ అప్లికేషన్ కోసం మ్యానుఫ్యాక్చరింగ్ లేకపోతే డ్రోన్ పైలట్స్ టెస్టింగ్ ట్రైనింగ్ ఇవన్నీ కూడా తయారు చేస్తున్నాం ఒక సిటీని అక్కడ తీసుకొస్తున్నాం ఇది కాకుండా ఈరోజు ఒకప్పుడు మనం చూస్తే సెల్ ఫోన్స్ అన్ని ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం ఇటీవల కాలంలో ఇండియా కూడా తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం ప్రధానమంత్రి గారు మేడ్ ఇన్ ఇండియా సెల్ఫ్ రిలయన్స్ కోసం ముందుకు పోతున్నారు మనం కూడా ప్రపంచానికి పెద్ద పెద్ద ప్రొడక్షన్ సరఫరా చేసే పరిస్థితి వస్తుంది అలాంటి దానికి నాంది పలుకుతున్నాం అందుకే బెంగళూరు నుంచి లేపాష్ దగ్గర బిగ్ ఎలక్ట్రానిక్ సిటీ కూడా తయారు చేస్తున్నాం ఇలాంటి నూతనమైన టెక్నాలజీస్ అన్నీ మనం తీసుకొని నెక్స్ట్ లీఫ్ ఫ్రాక్ డెవలప్మెంట్ కట్టబోవాలం అవన్నీ ఆలోచిస్తున్నాం మన వాళ్ళు టెక్నాలజీ తక్కువ కాదు అవకాశాలు లేక వెనకబడ్డారు అవన్నీ ప్రొవైడ్ చేసే బాధ్యత తీసుకుంటున్నాం ఏరోస్పేస్లో కూడా ఈరోజు మీరు చూస్తే మన దగ్గర ఫ్లైట్స్ కూడా లేవు డిఫెన్స్కి కానీ అందరూ కూడా ఫ్లైట్స్ అనేది కామన్ అయిపోయింది బుక్ చేసిన తర్వాత ఆరు సంవత్సరాలు అవుతున్న ఫ్లైట్స్ రావాలంటే కాబట్టి ఇవన్నీ కూడా న్యూ టెక్నాలజీస్తో ముందుకు పోయి సంపద ఏ విధంగా సృష్టించాలని సృష్టిస్తాం అదే సమయంలో కామన్ మ్యాన్కి ఏం కావాలనో అవన్నీ చేయడం కోసం పేదల సేవలో అని చెప్పి ప్రోగ్రాం పెట్టి మొదటి తారీఖున పెంచడమే కాకుండా పేదవాళ్లతో మమేకమైన కార్యక్రమాలకు శ్రీకారం పెడుతున్నాం సంపద పేదవాళ్ళ కోసం ఆదాయం లేకుంటే క్రెడిట్ మాత్రం డబ్బులు వాళ్ళకి అందరికి క్రెడిట్ వస్తుంది పేదవాళ్ళకి మాత్రం నిరంతరం ఆదుకోవాల్సిన బాధ్యత పైన ఉంది అప్పుడే ఈరోజు మీరు చెప్పారు ఒక మాట నలభై ఐదేళ్లుగా కష్టపడ్డాను రేపు ఇరవై ఎనిమిదికి నేను యాభై సంవత్సరాలు అవుతుంది ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఇప్పటికి మొన్నే ముప్పై సంవత్సరాలు నేను సీఎంఐ ఈ దేశంలో ఒక మాటలో చెప్పాలంటే ఆయన ది సీనియర్ మోస్ట్ పాలిటీషియన్ అంటే మూడు టికెట్స్ నాకంటే ముందు సీఎం అయిన వాళ్ళు ఇప్పుడు లేరు కానీ ఈ రోజు ఎందుకు నేను ప్రధానమంత్రి గారిని పదే పదే చెప్పానంటే దేశం ముందుకు పోవడానికి ఒక సుస్థిరమైన అందుకే నేను చాలా సార్లు అన్నాను రైట్ టైం రైట్ లీడర్ రైట్ ప్లేస్ దట్ ఈజ్ నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఒక పక్క ఆయన దేశాన్ని అభివృద్ధి చేస్తే నాకు ఒక అజెండా ఆ అజెండా తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్గా గా ఉండాలనేది నా ఆకాంక్ష దానికి ఫౌండేషన్ సార్ చాలా చెప్పారు చాలా ఇనిషియేటివ్స్ ఒక విమర్శ ఏంటంటే మీరు ప్రతిసారి ఉన్న ఐదు సంవత్సరాల టైంలో టూ మినీ ఇనిషియేటివ్స్ తీసుకుంటారు క్వాంటమ్ కంప్యూటింగ్ అంటున్నారు క్వాంటమ్ వ్యాలీ అంటున్నారు డ్రోన్స్ అంటున్నారు డ్రోన్ కార్పొరేషన్ కూడా పెట్టారు లాస్ట్ టైం యాక్చువల్గా ఆ తర్వాత మధ్యలో పోయింది అనుకోండి తర్వాత కాంటెంట్ కార్పొరేషన్ కూడా పెట్టారు లాస్ట్ టైం అది ఏమైందో కూడా తెలియదు ఇప్పుడు మధ్యలో అది కూడా పోయింది స్పేస్ అంటున్నారు స్పేస్ మీద కూడా ఒకటి చేస్తామని ఏరో స్పేస్ అంటున్నారు సో ఇట్లా చాలా వాటిల్లో చేతులు పెట్టడం వల్ల వాటిని ఒక కొలిక్కి తీసుకురావడానికి సమయం చాలా అవసరం అవుతుంది కనీసం టూ టైమ్స్ అన్నా కావాలి ఓ పది సంవత్సరాలన్నా కావాలి టైము అయినా కూడా మీరు గతంలో ఒక రెండు దెబ్బలు తగిలినా సరే మీరు దాన్ని మాత్రం వదలటం లేదు ఇన్ని ఇనీషియేటివ్స్ తీసుకు నిజానికి వాళ్ళ మీరు ఎన్ని ఇనిషియేటివ్స్ తీసుకున్నారో మీకే గుర్తులేదు అవి లిస్ట్అవుట్ చేస్తే ఒక వంద ఉంటాయి సైమల్టైనియస్గా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు ఒకేసారి అన్ని కార్యక్రమాలు చేపట్టడం అవసరమా అంటే మీరు బోన్ చేసినప్పుడు ఏమైంది తిన్నారు మీలాగనే తక్కువ తింటున్నామండి ఇప్పుడు ఏమంటానంటే న్యూట్రిషియస్ ఫుడ్ బాడీకి రావాల్సింది ప్రాపర్ న్యూట్రిషన్ కావాలి ఆ న్యూట్రిషన్లో న్యూట్రియన్స్ ఉన్నాయి అన్నీ ఉంటేనే బాడీ కూడా పనిచేస్తుంది సొసైటీలో కూడా డిఫరెంట్ క్యాలెబర్ ఉండే ఇండివిజువల్స్ ఉన్నారు అవకాశాలు అందిపుచ్చుకోగలిగితే ఏదైనా సాధ్యం అగ్రికల్చర్ని లాజికల్గా తీసుకెళ్ళాలి ఇండస్ట్రీని లాజికల్గా తీసుకెళ్ళాలి సర్వీస్ సెక్టర్ని లాజికల్గా తీసుకెళ్ళాలి ఇవన్నిటికీ మళ్ళీ ఇంటిగ్రేషన్ టెక్నాలజీ ఎక్కడికక్కడ ఆ రోజు నేను హైదరాబాద్ లో ఉన్నప్పుడు మీరు అన్నారు ఒక మాట తొమ్మిది సంవత్సరాలు నేను సమాంతరంగా అన్నీ తీసుకెళ్లాను దాని ఫలితాలు ఈరోజు ప్రజలు అనుభవించే పరిస్థితికి వచ్చారు కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఇది కంటిన్యూస్ ప్రాసెస్ ఇది మేము ఒకసారి పాలసీ తీసుకొచ్చినప్పుడు ఆ పాలసీని అందిపుచ్చుకున్న వాళ్ళు ఆకాశమే హద్దుగా ఇదిగే పరిస్థితి వస్తారు అందుకని ఇవన్నీ తీసుకొస్తున్నాం ఇందులో కూడా నేను ఫోకస్ చేయాల్సింది పీపుల్ సెంట్రిక్ మళ్ళీ పేద ప్రజల్ని సెంటర్ చేసుకుని వాళ్ళని ఎంపవర్ చేయడంలో ఎక్కడికక్కడ ఏమేమి చేయాలో అవన్నీ కూడా వర్కౌట్ చేస్తాం సార్ ఈ మధ్యకాలంలో కొంచెం వివాదాస్పదమైన రెండు అంశాల గురించి ఆయన అడుగుతాను ఒకటి అమరావతి రెండో దశ కోసం మళ్ళీ భూసేకరణ చేయాలని చెప్పి ఒక ప్రపోజల్లో ప్రభుత్వం ఆమోదించింది మొదటి దశ నిర్మాణానికే చాలా చిక్కులు వచ్చినాయి చాలా ఇబ్బందులు వచ్చినాయి ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అందుకుంది అది మీరు అన్నట్టు ఫస్ట్ ఫేజ్ పూర్తి కావడానికి మూడు నాలుగేళ్ళు పడుతుంది అది నిరంతరంగా జరి కొనసాగేది ఈ సందర్భంలో మళ్ళీ ఇప్పుడు రెండో విడత భూసేకరణ కోసం వెళ్ళడం అనేది అనవసరంగా చిక్కుల్లో పడటమే అనేది చాలామంది ఉద్దేశం మీరు ప్రధానమైన ఆలోచన ఏంటి దీని వెనక మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అభివృద్ధి అనేది ఒక లెవెల్లో ఆగిపోతే అక్కడే ఉండిపోతుంది ఇక్కడ నా మీద కానీ ఈ ప్రభుత్వం పైన నమ్మకం పెట్టుకొని రైతులు ఫస్ట్ టైం ప్రపంచంలో ఎక్కడ ఇవ్వని విధంగా ముప్పై మూడు వేల ఎకరాలు భూమి ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ల్యాండ్ పోలింగ్కి దిచ్చారు ఈ కాన్సెప్టే వినూత్నమైన కాన్సెప్ట్ ఇది దీంట్లో నమ్మకం ఏంటి ఒక నమ్మకమే ట్రస్ట్ ఓకే మేము ఇస్తాం ఇక్కడ రాజధాని వస్తుంది మా భూమికి వాల్యూ పెరుగుతుంది మేము రాజధానికి ఇచ్చామనే పేరు వస్తుంది భూములకు విలువ పెరిగితే మా జీవితాలు బాగుపడతాయి మా పిల్లల భవిష్యత్తు బాగుపడుతుందని నమ్మకం పెట్టుకొని ఇచ్చారు ఆ రోజు కూడా ఒకే మాట చెప్పాను ఇది విన్ విన్ సిచ్యువేషన్ మీరు ల్యాండ్ ఇచ్చారు నేను ఇక్కడ రాజధాని కడుతున్నా అదే సమయంలో డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే ఇందులో నుంచే ల్యాండ్ మానిటైజేషన్ ప్రాజెక్ట్ ఇది హైదరాబాద్లో ఏం చేశాం ల్యాండ్ గవర్నమెంట్ ఉంది గవర్నమెంట్ ల్యాండ్లో మనం కంపెనీలకు ఇచ్చాం లేకుంటే డెవలప్మెంట్ స్టార్ట్ చేశాం దానివల్ల చాలామంది వచ్చి పెట్టుబడులు పెట్టారు ప్రైవేట్ ల్యాండ్ కూడా కొనుక్కున్నారు అమరావతిలో ప్రైవేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ లేదు ఒక్క ప్రైవేట్ ల్యాండ్ ఉంది కానీ ఆ ల్యాండ్ కూడా విలువ కొంతవరకే ఉంది హైదరాబాద్లో మీరు గుర్తుపెట్టుకోవాలి హైటెక్ సిటీ కట్టక మునుపు అక్కడ లక్ష రూపాయలు కూడా లేదు విలువ ఈరోజు ఎంత అక్కడ వంద కోట్లు అంటే ఎన్ని రెట్లు పెరిగింది అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఒక ఇండస్ట్రీ వస్తే అక్కడుండే భూమి విలువ పెరుగుతుంది ఆదాయాలు పెరుగుతాయి ఒక రోడ్డు వస్తే పక్కనుండే భూమికి విలువ పెరుగుతుంది ఒక ఎయిర్పోర్ట్ వచ్చినా ఒక కాలేజీ వచ్చినా పెరిగే పరిస్థితి వస్తుంది ఈరోజు అమరావతిలో ఏదైతే ఉన్నారో రైతులకు అన్యాయం జరిగే పరిస్థితి ఎట్టి పరిస్థితి రానీను ఇక్కడ చేస్తూనే ఇక్కడికే నేను పరిమితం అయితే రేపు రాబోయే రోజుల్లో అది ఒక చిన్న మున్సిపాలిటీ బెస్ట్ మున్సిపాలిటీగా తయారయ్యే పరిస్థితి వస్తుంది ఈరోజు హైదరాబాద్ ఎందుకు మహానగరం అయింది ఒకప్పుడు హైదరాబాద్ సికింద్రాబాద్ రెండు సిటీలు పక్కన తొమ్మిది మున్సిపాలిటీలు ఈరోజు దాన్ని కలుపుతూ ఒక ఔటర్ రింగ్ రోడ్ వేసి ఒక సైబరాబాద్ నిర్మాణం చేశాం ఇప్పుడు అది ఒక మహానగరంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది ఇప్పుడు కూడా గుంటూరు విజయవాడ తెనాలి ఈ కొండే విలేజెస్ అన్ని కలిస్తేనే ఇది ఒక మహానగరంగా తయారవుతుంది అది ఎప్పటికీ తయారవుతుంది అనేది ఒక విషయం అయితే ఇక్కడ ఏ రైతుకు నష్టం రానికుండా వాళ్ళందరికీ వాళ్ళ భూమి విలువే కాకుండా ఇక్కడే ప్రజల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం ఫస్ట్ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళందరినీ ఆదుకుంటాం వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఫర్దర్ గా ఎక్స్పాండ్ చేస్తా పోతే మనం ముందుకు పోయే పరిస్థితి వస్తాం అది కాకపోతే నేను అక్కడ ఆగేస్తే ఎవరో విమర్శించారని రైతులు ముందుకు వస్తున్నారు కానీ ఇక్కడ అనుమానాలు క్రియేట్ చేస్తున్నారు ఇప్పుడుండే ల్యాండు ఇప్పటికి సరిపోతుంది ఇంకా నేను ఏ ప్రాజెక్ట్ రావడానికి వీలుండదు రేపు ఏ ప్రాజెక్ట్ రాకపోతే డెవలప్మెంట్ ఆ ముప్పై మూడు వేల ఎకరాలకే పరిమితం అవుతుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకపోతే మనం ముందుకు పోలేము కాబట్టి ఏది అవసరమైన మేరకు ఎప్పటికప్పుడు రైతులతో మాట్లాడి ఎక్స్పాండ్ చేసుకుంటా పోతాం అల్టిమేట్ గా మనం శాశ్వతం కాదు సమాజం శాశ్వతం కట్టబోయే అమరావతిని కూడా దేశంలో నెంబర్ వన్ గా ఉండేట్టుగా చేసే విధంగా రూపకల్పన చేస్తాం దట్ ఈస్ అవర్ కమిట్మెంట్